తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, అమెరికా నుండి చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చారు. వచ్చిన వెంటనే టీడీపీ నేతలతో, కార్యకర్తలతో సమావేశం నిర్వహించి తదుపరి కార్యాచరణ గురించి ఆయన సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో రేపు పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుండి వెంటనే బయలుదేరి ఏపీకి వస్తున్నట్టు సమాచారం అందింది. అసలు ఏంటి ఇంత సడన్ గా జగన్మోహన్ రెడ్డి లండన్ నుండి ఇక్కడికి రావడాన్ని ఏ విధంగా చూడాలి? అలానే ఈ భేటీలకి సంబంధించి బాబు గారి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
Boss is back, Telugu Desam boss is back అనమాట.
back.
బ్రింగ్ బాబు బ్యాక్ ఏదో వాళ్ళది ఒక ఇది కూడా ఉంటుంది, ఒక క్యాంపెయిన్ ప్రోగ్రామ్. బాబు మళ్ళా వచ్చాడు. ఆయన అక్కడ విదేశాల్లో ఉన్నా కూడా ఇక్కడే ఉంటాడు. అది వట్టిదే, ఊరికి ఏదో భౌతికంగా అక్కడ అటెండ్ అయి ఉంటాడు, కానీ అక్కడి నుంచి కూడా టెలికాన్ఫరెన్సులు, అక్కడి నుంచి కూడా దిశానిర్దేశం. తెలుగుదేశం పార్టీని, నాయకుల్ని, కార్యకర్తల్ని పని లేకుండా వదిలిపెట్టడు. ఎందుకంటే వాళ్ళు పని లేకపోతే వాళ్ళు ఏం చేస్తారని ఒక భయమో ఏదో, మొత్తానికి పార్టీని మాత్రం 24/7 ఎంగేజ్ చేస్తారు. ఏది ఆయన పనితీరే అలా ఉంటుందన్నమాట. అట్లాగే ఇప్పుడు వచ్చిన వెంటనే మీరు అన్నట్టు ఏంటి టెలికాన్ఫరెన్స్లు, ఏది రేపటి కౌంటింగ్కి వాళ్ళని సమాయత్తం చేయటము, పోలింగ్ ఎలా జరిగింది ఏంటి అనేది అది అప్పుడే తెలుసుకుని ఉంటాడు ఆ పరిశీలన.
అవును.
అక్కడి నుంచి టెలికాన్ఫరెన్స్లో పోలింగ్ తీరులు, ఆ పోలింగ్ అనంతర హింస అవి అక్కడ జరిగి ఉంటాయి. ఇప్పుడు రేపటి 4వ తారీఖు కౌంటింగ్కి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లతో మాట్లాడారు. నెక్స్ట్ రేపు ఏజెంట్లందరితో కూడా మీటింగ్ పెట్టుకుంటారు అనుకుంటా. రేపు జనసేన పవన్ కళ్యాణ్, తర్వాత బీజేపీ నాయకులతో కూడా రేపటి భేటీలు ఉంటాయని మనం ఇవాళ మీడియాలో చూసాం. ఇప్పుడు ఇది ఫామ్ 17C, form 17C తీసుకున్నారా లేదా, ఏది అందరూ కూడా ఆయా బూతులలో వాళ్ళ నియోజకవర్గాల్లో ఎన్నెన్ని ఓట్లు పడ్డాయి అది ఏజెంట్లకు ఇస్తారు. ప్రతి నియోజకవర్గంలో ఆ ఏజెంట్లకు ఇచ్చినటువంటి ఆ ఫామ్ మీ దగ్గర ఉందా లేదా, లేకపోతే అది వెంటనే తీసుకోవాలా, తీసుకుని రేపటి ఆ కౌంటింగ్ అదే ముఖ్యం. అదేంటి ఆ 18C 17C అవి తీసుకున్నారా లేదా అనే దీని మీద వాకప్ చేసినట్టుగా మనం చూసాం. ఇప్పుడు జనసేనానితో రేపటి భేటీ ఎలా ఉండబోతాను, ఆయన ఎన్ని గెలుస్తాడు, ఈయనెన్ని గెలుస్తాడు, ఈయన సర్వే ఈయన దగ్గర ఉంటుంది, ఆయన సర్వే ఆయన దగ్గర ఉంటుంది. ఎవరికి వాళ్ళు 25 సర్వేలు ఆ సర్వే సంస్థలు ఇచ్చినవి వేరు, పార్టీ కూడా చేసుకున్నటువంటి సర్వే ఉంటుంది. తర్వాత కేంద్రంలో హోమ్ ఇంటెలిజెన్స్ ఏదో సర్వే చేసింది అంటున్నారు. అమిత్ షా కూడా ప్రకటించారు కదా, ఎంత 118 సీట్లలో కూటమి గెలుస్తోందని అమిత్ షా ప్రకటన. వీటన్నిటిపైన కూడా రేపటి ఈ అధికార వైసీపీ వేస్తున్నటువంటి ఎత్తుగడలను ఎలా ఎదుర్కోవాలి, కౌంటింగ్ నాడు ఓట్లు చెల్లుబాటు కాకుండా చేసే కుట్రలు. మొట్టమొదటి కుట్ర పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్లు పెద్ద ఎత్తున వినియోగం జరిగింది. 5,40,000 ఓట్లు ఉద్యోగులు. ఆ ఓట్లలో చాలా వరకు చెల్లకుండా చేయాలని కుట్రలు చేస్తున్నట్టుగా, ఏది మిగతా రాష్ట్రాల్లో లేని సడలింపులు ఇక్కడ ఇచ్చింది ఈసీ. ఎలా ఆ కవర్ మీద సంతకం పెట్టి అటెస్టెడ్ ఆఫీసర్ సీల్ వేయకపోయినా అనుమతించండి, ఆ అటెస్టెడ్ ఆఫీసర్ పేరు హోదా చేత్తో రాసినా చాలు, ఇట్లా సడలింపులు ఇచ్చిన దాంట్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, దానిపైన హైకోర్టుకు వెళ్తామంటున్నారు. సుబ్బారెడ్డి కూడా నిన్న మాట్లాడుతూ మిగతా రాష్ట్రాల్లో లేని సడలింపులు ఆంధ్రప్రదేశ్లో ఉండటం ఏంటి, అక్కడ ఒక రూలు ఇక్కడ ఒక రూల్ కాదు కదా, దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఒకటే రూల్ కదా ఈసీ అంటూ వాళ్ళు రేపు కోర్టుకు వెళ్తున్నట్టుగా వాళ్ళు కూడా ప్రకటించిన దీంట్లో ఇప్పుడు వీళ్ళనేదేంటి, మిగతా రాష్ట్రాల్లో ఇన్ని ఇబ్బందులు పెట్టారా, దేశంలో ఏ రాష్ట్రంలో పెట్టనన్ని ఇబ్బందులు ఇక్కడ పెట్టారు మీరు. ఏది వాళ్ళకి బ్యాలెట్ ఇవ్వకుండా, ఉద్యోగుల ఆ ఓటర్ లిస్ట్లో వాళ్ళ పేర్లు లేకుండా, ఎక్కడ వాళ్ళు వెళ్ళి బ్యాలెట్ తీసుకోవాలో చెప్పకుండా గంటల తరబడి వాళ్ళని వేచి ఉంచేలా చేశారు. అర్ధరాత్రి 12 దాకా కూడా వాళ్ళకి బ్యాలెట్లు ఇవ్వలేదు. ఈ ఇబ్బందుల నేపథ్యంలోనే ఈసీని వాళ్ళు ఏమని రిక్వెస్ట్ చేశారు, ఒక 2 రోజులు పొడిగించమన్నారు. ఆ పీరియడ్ కూడా పొడిగించింది. ఏది వాళ్ళు దాఖలు చేయాల్సిన గడువును కూడా పొడిగించింది అనమాట. కారణాలు ఈ ఇబ్బందుల వల్లే. వీళ్ళను పెట్టిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకునే ఈసీ ఇచ్చిన వెసులుబాటు. ఈ వెసులుబాటు ఉండటానికి వీల్లేదని వైసీపీ ధ్వజమెత్తుతోంది. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ 5,40,000 ఓట్లలో కనీసం 3-4 లక్షలు చెల్లకుండా చేయాలన్న కుట్రలు చేస్తున్న దీంట్లో ఓటుని చెల్లకుండా చేయాలనేది తప్పు. ఏది నిజంగా ఆ గడిలో మార్కేసేటప్పుడు తప్పేశాడను, రెండు ఇంటూ మార్కులు పెట్టినా, లేదు 2 గడుల మధ్యలో ఒక మార్కే పెట్టినా వాటిని చల్లని ఓటు కింద పరిగణించండి. అంతే తప్ప సీల్ లేదనో సంతకం లేదనో అది తీసేయటం తప్పనమాట.
దాన్ని మరి పెద్ద మనసుతో చూసి ఇచ్చినటువంటి పర్మిషన్ కూడా వీళ్ళు ఒప్పుకోవటం లేని పరిస్థితుల్లో పోస్టల్ బ్యాలెట్లో వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలను ఎలా ఎదుర్కోవాలి, రేపటి కౌంటింగ్లో ఈవీఎంల కౌంటింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ఫామ్ 17, ఫామ్ 18C మీ దగ్గర ఉంచుకోండి, తర్వాత ప్రతి నిమిషం అప్రమత్తంగా ఉండాలా. ఇలా ఎల్లుండి అమరావతిలో ఏజెంట్లతో మళ్ళీ శిక్షణ సమావేశాలు, ఆ లీగల్ సెల్ ఇవన్నీ ఉంటాయనుకుంటాను. ఏదైనా ఈ 4 రోజులు ప్రతి నిమిషము ప్రధాన పార్టీలకు వాళ్ళ ఏజెంట్లకు చాలా విలువైనటువంటి సమయం. కౌంటింగ్ యుద్ధానికి సిద్ధమా అంటోంది వైసీపీ. మరి తెలుగుదేశం పార్టీ ఎంత మేరకి ఆ యుద్ధానికి సిద్ధమవుతుందో మనం చూడాలి.
ఎంతవరకు ఎదుర్కొంటుందో
పోలింగ్ యుద్ధం ఒక ఎత్తు, కౌంటింగ్ యుద్ధం ఒక ఎత్తు. జనరల్గా నీకు తెలుసు సినిమాలకు ఒకటే క్లైమాక్స్, కానీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సినిమాకి 2 క్లైమాక్స్లు.
అవును. అంటే ఫైనల్ క్లైమాక్స్ కౌంటింగ్ రోజున ఉంటుంది అంటారు.
పోలింగ్ నాడు ఒక క్లైమాక్స్, రేపటి కౌంటింగ్ నాడు సెకండ్ క్లైమాక్స్ అనమాట.
సెకండ్ క్లైమాక్స్ ఉంటుంది.
ఏదో బెన్హర్ అని ఒక సినిమాకి 2 ఇంటర్వల్స్ ఉంటాయి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి 2 క్లైమాక్స్లు అనమాట. ఒక క్లైమాక్స్ అయిపోయింది, రెండో క్లైమాక్స్ మరి ఏం జరుగుద్దో చూడాలి. జూన్ 4 అదొక సవాల్. ఏది ప్రశాంతంగా కౌంటింగ్ జరపటం అనేది కేంద్రానికి ఒక సవాల్, అనంతర పరిణామాలు మరొక సవాల్.
జరుగుతుందా? సార్, అంటే రేపు మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని మీట్ అవ్వబోతున్నారు. మరి ఈ భేటీలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు? అంటే ముఖ్యంగా ఈ భేటీ దేనికి సంబంధించింది అనుకోవచ్చు?
అంటే మంత్రి పదవుల మీద చర్చ ఉండదు, అది ఇంత తొందరగా జరిగే అంశం కాదు.
కాదు.
ఇప్పుడంతా కూడా ఏంటంటే రేపటిదేంటి, రాబోయే కౌంటింగ్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, తెలుగుదేశం పరంగా జనసేన పరంగా ఎన్నెన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి, తక్కువ మెజారిటీతో ఏ సీట్లలో గెలిచే అవకాశం ఉంది, ఎక్కువ మెజారిటీతో ఏ సీట్లతో గెలిచే అవకాశం ఉంది. ఆ బొటాబొటీ మెజారిటీ వచ్చే సీట్ల మీదే రేపటి వీళ్ళ పూర్తి శ్రద్ధ. ఇక్కడ ఫైట్ తీవ్రంగా ఉంది కాబట్టి ఈ నియోజకవర్గాల్లో ఏజెంట్లు అప్రమత్తంగా ఉండాలి. సింగిల్ ఓటు కూడా మనం వదులుకోకూడదు.
మిస్ చేయకూడదు.
వాళ్ళేమో మరి కుట్రలు చేస్తున్నారు, ఏది చల్లని ఓట్లు కూడా చెల్లేలా చేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన దిశానిర్దేశం. ఆయన ఏమన్నారు, గట్టిగా మాట్లాడే వాళ్ళే వెళ్ళండి, ఏజెంట్లుగా కూర్చోండి, నో రూల్స్ ఓన్లీ రూలింగ్ అంటున్నాడు కదా.
అవును.
ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాల్సిందే, దానికి కావాల్సినటువంటి అన్నీ మీరు ఎదుర్కోండి అని వైసీపీ ఏజెంట్లకి సజ్జలు ఇచ్చిన డైరెక్షన్ నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి కూడా ఈ మూడు పార్టీల ఏజెంట్లకు ఉమ్మడి శిక్షణ తరగతులు కూడా నిర్వహిస్తారు.
ఓకే,
ఎప్పుడు? 2వ తారీఖు, 3వ తారీఖు అమరావతిలో.
3వ తారీఖు.
ఆ ఉమ్మడి శిక్షణ తరగతులకు మరి బహుశా మూడు పార్టీల అధినేతలు హాజరవుతారు. ఆ ఏజెంట్లకు శిక్షణ, వాళ్ళల్లో కొంత మొరాలిటీ పెంచడం, కొంత ఉత్తేజం చేయడం, ఈ కార్యక్రమాలు కౌంటింగ్ యుద్ధానికి సిద్ధం.
సిద్ధంగా. Okay, right. Thank you so much sir.
నమస్తే.